హాయ్ అండి, welcome to lbs silks. ఈరోజు చూడొచ్చండి, ఇవన్నీ కూడా ఇప్పుడే మగ్గం నుంచి వచ్చాయన్నమాట. మన యూట్యూబ్ ఛానల్ అయితే ప్రతిదీ కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టాము. చూడొచ్చు ఒకసారి దగ్గరికి. చూసారు కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట అండి. వీవింగ్ నుంచి వచ్చాయి, వీవింగ్ ఫోల్డ్ అనమాట. సో ఇవన్నీ కూడా నేనైతే వీడియోలో అన్నీ ఓపెన్ చేసి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. సో వన్ బై వన్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ, అదే ఇవన్నీ కూడా ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి, హ్యాండ్లూమ్ పట్టు శారీస్. సో ఇవన్నీ కూడా నేనైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇది కుప్పడంలో టెంపుల్ బార్డర్ అనమాట అండి. ఆల్రెడీ మన ఛానల్లో అయితే చాలా అంటే చాలా వీడియోస్ పెట్టాము, ఒకసారి చూడొచ్చు. ఇది పళ్ళు అండి, చూసారు కదా, ఒకసారి దగ్గరలో కూడా చూడొచ్చండి. పళ్ళు మనకి ఎలా అయితే రిచ్ పళ్ళు వస్తుంది చూడొచ్చండి. ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట అండి. ఇలా మల్టిపుల్ బార్డర్స్ అయితే వస్తాయి. రిచ్ పళ్ళు అలాగే మనకి గోల్డ్ వర్క్లు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ కూడా కుప్పడం టెంపుల్ బార్డర్ అనమాట అండి. సో అలాగే శారీ ఓవరాల్ కూడా ఎలా ఉందో కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, శారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అనమాట అండి. నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వీటిలో అయితే మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగే ప్లెయిన్ విత్ టెంపుల్ బార్డర్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మన WhatsApp group link ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చండి. అలాగే మన కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట అండి, ప్లెయిన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి వీవింగ్ నుంచి వచ్చాయన్నమాట అండి. ఇంకా వేవర్ ఫోల్డింగ్తోనే ఉన్నాయి. మనమైతే వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాము. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందండి, ఎవరికైనా కావాలంటే మాత్రం బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నెక్స్ట్ అండి క్రీమ్ విత్ బ్లాక్ అనమాట అండి. చూసారు కదా పళ్ళు చూడండి, బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా ప్యూర్ హ్యాండ్లూము.
శారీ అయితే మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట అండి. సో శారీ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. రెండు వైపులు కూడా టెంపుల్ బార్డర్స్ చూడొచ్చండి. శారీ ఆల్ ఓవర్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా వీవర్ ఫోల్డింగ్ అనమాట అండి. సో మీరు ఇచ్చే ఆర్డర్ వెంటనే అయితే డిస్పాచ్ అనేది చేసి ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. మన దగ్గర అయితే సిఓడి ఆప్షన్ లేదండి. చూడొచ్చండి, ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో 8500 అబౌవ్నే సేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్. సో మన దగ్గర వచ్చేసి వీవర్ ప్రైస్ ఆఫర్లో పెట్టాము. ప్రైస్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తానండి. మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే వీటిలో కలర్స్ అలాగే డిజైన్స్ కూడా పంపిస్తానండి. ఇవన్నీ కూడా ఆఫర్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది వచ్చేసి టసర్ కలర్ అనమాట అండి. Rare colour combination, tussar with red అండి. పళ్ళు చూడొచ్చు, రిచ్ పళ్ళు అండి. సో శారీ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఓవరాల్ శారీ కూడా మనకి ఇలా టసర్ కలర్లో అయితే వస్తుందండి. రెండు వైపులు కూడా gold temple border. So sari ఓవరాల్గా అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో ఏదైనా నచ్చితే మనకి వాట్సాప్లో మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదు. సో చాలామంది అయితే సిఓడి ఆప్షన్ అడుగుతున్నారండి. సిఓడి ఆప్షన్ అయితే మన దగ్గర లేదండి. చూడొచ్చండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, రెడ్. అలాగే ఈ వీడియో కింద అయితే కామెంట్ సెక్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇచ్చానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. సో నెక్స్ట్ కలర్ అలాగే నెక్స్ట్ కలర్ ఈ శారీ వచ్చేసి క్రీమ్ విత్ సీ గ్రీన్ అనమాట అండి. పళ్ళు, బ్లౌజ్ క్యాట్లాగ్ అయితే నేను పక్కన పిక్ పెట్టాను చూసారా, సేమ్ అయితే వస్తుంది. సో శారీకి అంతా కూడా మనకి ఇలానే temple border with gold border వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కుప్పడం హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అనమాట అండి. ఆఫర్ ప్రైజ్, ఎవరు కూడా మిస్ కావద్దండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది, చూడొచ్చు. వెళ్ళిపోదామండి. చూసారు కదా, ఎల్లో విత్ బ్లాక్ అండి పళ్ళు. సో శారీకి వచ్చేసి మనకి ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు. సో శారీ ఓవరాల్గా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చూడొచ్చండి, శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగే టెంపుల్ బార్డర్ వస్తుందండి. ఇవి వచ్చేసి ప్యూర్ కుప్పడం హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అనమాట అండి.
సో అలాగే ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇది బ్లౌజ్ పీసు చూసారు కదా. వీటిలో అయితే మన దగ్గర చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. అది కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా కొత్త అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ కలర్ అండి. వీటికి అన్నింటికి కూడా క్యాటలాగ్స్ ఉంటాయి అనమాట అండి. నేను స్క్రీన్ మీద అటాచ్ చేస్తాను. చూసారు కదా, గ్రీన్ విత్ బ్లూ అనమాట అండి. పళ్ళు బ్లౌజు. సో శారీకి వచ్చేసి పళ్ళు అనమాట అండి. రిచ్ పళ్ళు వస్తాయి ఈ శారీస్ అన్నింటికి కూడా. చూడొచ్చు ఒకసారి దగ్గరగా కూడా. ప్రతిదీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ చూడొచ్చండి. వీవింగ్ అండి బ్యాక్ సైడ్. సో శారీ ఓవరాల్గా కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దు. ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టడం జరిగింది. శారీకి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, బ్లూ కలర్ చూడొచ్చు. సో ఇవన్నీ కూడా వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేసామన్నమాట అండి. ఆఫర్ ప్రైస్లో ప్రైస్ డీటెయిల్స్ కూడా మీకు అయితే క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మళ్ళీ mustard yellow with green colour combination అనమాట అండి. చూడొచ్చు, శారీకి వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడొచ్చు పళ్ళు ఒకసారి దగ్గరగా. హ్యాండ్లూమ్ రిచ్ పళ్ళు శారీస్ అనమాట అండి. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో శారీకి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, బాటిల్ గ్రీను చూసారు కదా. సో వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. సేమ్ డే అయితే డిస్పాచ్ చేస్తామండి. ట్రాకింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి cream with red colour combination అనమాట అండి. సో చూడొచ్చు, శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. సో మనకు వచ్చేసి పళ్ళు ఎలా వస్తుందండి, రిచ్ పళ్ళు. సో శారీ కూడా ఇది కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, రిచ్ పళ్ళు అండి ఇది. ఓవరాల్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. ఎవరికన్నా కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఆఫర్ కలెక్షన్ అనమాట అండి. Pure handloom saris, cash on delivery ఉండదండి. సో బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చింది.
ఇవన్నీ కూడా కుప్పడం టెంపుల్ బార్డర్ శారీస్ అనమాట అండి. నెక్స్ట్ కలర్ అనమాట అండి. ఇది క్రీమ్ విత్ బ్లాక్ అనమాట అండి. చాలా చాలా అంటే చాలా క్లాసీగా ఉందండి కలర్, చూడొచ్చండి. రిచ్ పళ్ళు. శారీ ఓవరాల్ లుక్ కూడా ఎలా ఉందో నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకైతే ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడొచ్చు. చూసారు కదా, రెండు వైపులా కూడా మనకి టెంపుల్ బార్డర్ అయితే వీవింగ్ చేయడం జరిగిందండి. వీటిలో అయితే కలర్ ఆప్షన్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, బ్లాక్. నేను మన దగ్గర ఈరోజు మగ్గం నుంచి వచ్చిన శారీస్ అయితే మీకోసం ఫుల్ వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో కింద అయితే మన WhatsApp group link ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. సో నెక్స్ట్ శారీ అనమాట అండి. చూడొచ్చు, శారీ ఓవరాల్గా అయితే మనకి ఎలా వస్తుంది లుక్. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అనమాట అండి. గోల్డ్ జరీ అనమాట. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, మగ్గం ఫోల్డింగ్ అనమాట అండి ఇది. సో డైరెక్ట్ మగ్గం నుంచి అయితే మనకి ఎలానే వస్తుంది శారీ. ఈ ఫోల్డింగ్తో కూడా మీకు బయట ఎక్కడ తీసుకున్నా రావు అనమాట అండి. సో ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. సో శారీకి వచ్చేసి బ్లౌజ్ అండి బ్లాక్. నేను ప్రతి శారీకి డీటెయిల్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తానండి. అలాగే మన కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ అనమాట అండి. చూసారు కదా, ఆరెంజ్ పళ్ళు అనమాట అండి. క్రీమ్ విత్ ఆరెంజ్ శారీ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, చూడొచ్చు. సో ఇవన్నీ కూడా ప్యూర్ కుప్పడం హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అనమాట అండి. మన ఛానల్లో చాలామంది అయితే తీసుకున్నారండి, మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. సో అన్నీ కూడా నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియో ఒకసారి చెక్ చేసుకోండి. శారీ ఓవరాల్గా కూడా మనకి ఇలానే లుక్ అయితే వస్తుంది అనమాట అండి, చూడొచ్చు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట అండి, ప్లెయిన్. సో చూస్తున్నారు కదా, ప్రతి శారీ అయితే నేను క్లియర్గా అయితే ఓపెన్ చేసి అయితే చెప్తున్నాను అనమాట అండి. ఎవరికైనా కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. కనిపిస్తుంది బాగా?
దగ్గర నుంచి అయితే ఇంకా బాగా వస్తుందేమో.
సో నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోతారనమాట అండి. ప్రతి శారీ మీద అయితే నేను ప్రైస్ డీటెయిల్స్ క్లియర్గా అయితే మీకు చెప్పడం జరుగుతుంది, అదే స్క్రీన్ మీద అయితే పెట్టడం జరుగుతుంది. సో వన్ బై వన్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకండి. Blue with red colour combination అనమాట అండి. చూడొచ్చు, శారీ ఓవరాల్గా అయితే మనకి ఎలా వస్తుందండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట అండి శారీస్. ఇవన్నీ కూడా నేను మన ఫాలోవర్స్ కోసం అయితే ఆఫర్లో పెట్టాను అనమాట అండి. సో శారీ అయితే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. రిచ్ పళ్ళు అండి. శారీ ఓవరాల్గా కూడా మనకి ఇలానే వస్తుందండి. గోల్డ్ బార్డర్, టెంపుల్ బార్డర్ వస్తుంది. అలాగే స్మాల్ చెక్స్ విత్ స్మాల్ బుటీ వస్తుంది. ఒకసారి దగ్గరలో కూడా చూడొచ్చు అనమాట అండి. సో ఇది వచ్చేసి blue with red colour combination అండి. సో శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే వస్తుంది. ఇది కూడా నేను మీకు ఆఫర్ చూసారు కదా, శారీ లాస్ట్ వరకు కూడా మనకు వర్క్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుందండి విత్ బార్డర్. సో ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఉందండి. స్క్రీన్ మీద ప్రైస్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేసాను, చెక్ చేసుకోవచ్చు. ఇందులో నెక్స్ట్ కలర్ అనమాట అండి, బాటిల్ గ్రీను. సో ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో శారీ ఓవరాల్ కూడా మనకి ఎలానే వస్తుందండి. రిచ్ పళ్ళు with all over work design అండి. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, దగ్గరలో కూడా చూడొచ్చండి. సో మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తే ప్రతిరోజు కూడా కొత్త కలెక్షన్, కొత్త ఆఫర్స్తో అయితే మన యూట్యూబ్ అలాగే మన ఇన్స్టా పేజ్లో, మన వాట్సాప్ గ్రూప్లో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట అండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగే రెడ్ వస్తుందండి విత్ బార్డర్స్ ప్లెయిన్. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుందండి. బట్ ఏంటంటే ప్రజెంట్ మనకి ఈ రోజు వచ్చిన కలర్స్ మాత్రమే నేను వీడియోలో అయితే చూపిస్తాను మీకోసం. నెక్స్ట్ శారీ అనమాట అండి, బ్లూ, ఆనంద బ్లూ విత్ మెరూన్ అనమాట అండి. స్నఫ్ ఇది, పళ్ళు వచ్చేసి స్నఫ్ అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ స్నఫ్ వస్తుంది. సో చూడొచ్చండి, రిచ్ పళ్ళు శారీ అనమాట అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్ అనమాట అండి. సో చూడొచ్చు ఒకసారి రిచ్ పళ్ళు. అలాగే శారీ ఓవరాల్ కూడా ఎలా ఉందో నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి స్నఫ్ కలర్ వస్తుంది అనమాట అండి. చూడొచ్చు.
చూసారు కదా, ఈ మోడల్లో అయితే లాస్ట్ కలర్ అనమాట అండి. ఇది చాలా క్లాసీ అంటే చాలా క్లాసీ కలర్ అనమాట అండి. క్రీమ్ విత్ లెమన్ ఎల్లో అనమాట అండి. సో ఓవరాల్గా శారీ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, శారీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవైతే మన దగ్గర రెగ్యులర్గా అయితే బుకింగ్స్ చాలా అయితే చాలా ఎక్కువ ఉంటాయి అనమాట అండి. ఇది కూడా ఆల్రెడీ బుక్ అయిపోయిందండి ఒక మేడం గారికి. సో మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీవింగ్ అయితే జరుగుతుందన్నమాట అండి. రెగ్యులర్ బుకింగ్స్ అయితే తీసుకుంటాము. చూసారు కదా, శారీ ఓవరాల్ కూడా మనకి ఎలానే వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగే lemon yellow with temple border వస్తుందండి, గోల్డ్ బార్డర్. సో ఈ మోడల్లో అయితే ఈ 4 కలర్స్ అండి. వీటిలో కలర్స్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేయండి. నేను కలర్స్ అయితే మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. సో నెక్స్ట్ మోడల్ అనమాట అండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్పట్లేదండి, మీకు స్క్రీన్ మీద అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో చూడొచ్చు, శారీ చూసారు కదా, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. రిచ్ పళ్ళు, మనకి ఇలాగ బార్డర్లో గోల్డ్ విత్ సిల్వర్ బార్డర్ రావడం జరిగిందండి. స్మాల్ చెక్స్ విత్ స్మాల్ బుటీ కూడా వస్తుంది. సో శారీ అయితే మనకి ఎలా వస్తుందండి, నేనైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వీడియోలో ఎంత ఎక్కువ ఉంటుందండి. సో మీకోసం అయితే అన్ని శారీస్ క్లియర్గా అయితే ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఈ వీడియో కింద ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు అప్డేట్స్ అయితే వస్తుంటాయి. చూసారు కదా, మన దగ్గర కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తీసుకున్న వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. ప్రతిదీ కూడా నేనైతే మీకు షేర్ చేస్తాను. సో అలాగే మనకు వచ్చేసి బ్లౌజ్ ఇలాగే ప్లెయిన్ వస్తుందండి విత్ బార్డర్స్ రెడ్. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా శారీస్. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయో. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దండి. కలెక్షన్ అయితే సూపర్ ఉంటుందన్నమాట అండి. సో ఈ మోడల్లోనే వన్ మోర్ కలర్ అండి, lemon yellow with blue colour combination. So sari all over కూడా మనకి ఎలా వస్తుందండి, రిచ్ పళ్ళు విత్ ఆల్ ఓవర్ డిజైన్ అనమాట అండి. సో శారీ అయితే చూడొచ్చండి. ఇలాగే మనకి స్మాల్ చెక్స్ విత్ బుటీ అయితే రావడం జరిగింది. ఆల్ ఓవర్ కూడా ఉంటుందన్నమాట అండి. సో వర్క్ గురించి అయితే నేను క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి మీరే చూడొచ్చండి. ఇవన్నీ కూడా డైరెక్ట్ మగ్గం నుంచి వచ్చాయన్నమాట అండి. మగ్గం ఫోల్డింగ్తో అయితే ఎలా వస్తాయి మనకి. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ ఉంటుందన్నమాట అండి. మీరు ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తారో అప్పుడే మేము డిస్పాచ్ అనేది చేస్తాము.
క్యాష్ ఆన్ డెలివరీ లేదనమాట అండి మన దగ్గర. సో డైరెక్ట్ అకౌంట్ పే చేయాలి, జీపే కానీ ఫోన్పే కానీ. సో బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి ప్లెయిన్ వస్తుంది అనమాట అండి విత్ బార్డర్స్. సో ఈ మోడల్లో ఈ 2 కలర్స్ అనమాట అండి. నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం. ప్రతి శారీకి కూడా నేను క్యాటలాగ్ వేరింగ్ పిక్ అయితే మీకు స్క్రీన్ మీద అప్లోడ్ చేస్తానండి, చెక్ చేయొచ్చు. నెక్స్ట్ బ్లూ విత్ పింక్ అండి, రాణి పింక్. చూసారు కదా పళ్ళు అనమాట అండి. శారీ ఎలా ఉందో ఓవరాల్గా కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడొచ్చండి. రిచ్ పళ్ళు, మనకి రెండు వైపులో కూడా పికాక్ బార్డర్ వస్తుందండి, కంచి బార్డర్ చూసారు కదా. సో చూడొచ్చు, ఇక్కడ కూడా పళ్ళులో కూడా మనకి పికాక్ డిజైన్ అనేది వీవింగ్ చేయడం జరిగిందండి. సో శారీ అయితే ఓవరాల్గా ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడొచ్చండి. మనకి ఇందులో ఒకసారి దగ్గరగా చూడండి, మనకి డాలర్ బుట్టి, కాయిన్ బుట్టి విత్ పికాక్ బుట్టి అయితే వీవింగ్ చేయడం జరిగిందనమాట అండి. సో శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి లాస్ట్ వరకు కూడా సేమ్ డిజైన్ వీవింగ్ ఉంటుందండి, ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. సో మధ్యలో ఏం డిస్టెన్స్ అంటూ ఏం ఉండదు. చూసారు కదా, శారీ ఎండ్ వరకు వచ్చింది. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అనమాట అండి, పింక్. సో ఇది వచ్చేసి సింగిల్ అనమాట అండి, catalogue colour. So handloom saris అనమాట ఇవన్నీ కూడా, హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్. సో వీటిలో అయితే మనకి లాస్ట్ శారీ అనమాట అండి, లాస్య కుప్పడం శారీ. యాంకర్ లాస్య గారు అయితే వేర్ చేయడం జరిగింది ఈ శారీ, మన దగ్గరే తీసుకున్నారు. సో శారీ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చండి. Yellow with red colour combination అనమాట అండి. శారీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఎలా వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి మనకి సిల్వర్ జరీ వీవింగ్ చేయడం జరిగిందండి, ఒకసారి చూడొచ్చండి. హ్యాండ్లూమ్ వీవింగ్ అనమాట అండి, సిల్వర్ జరీ, అలాగే సిల్వర్ బార్డర్ వస్తుంది. ఒకసారి కూడా దగ్గరగా చూడొచ్చండి. మనకి పికాక్ వీవింగ్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే కూడా మనకి బార్డర్లో అంచులత పికాక్ వీవింగ్ డిజైన్ అనమాట అండి. ఇవన్నీ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా హ్యాండ్లూమ్ వీవింగ్ అనమాట అండి. సో మనకు ఒక సైడ్ ఏంటంటే చిన్న బార్డర్ వస్తే వస్తుంది. ఈ శారీకి మొత్తం కూడా మనం సిల్వర్ వీవింగ్ అయితే చేయడం జరిగిందనమాట అండి.
శారీ అయితే చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుందండి. శారీ ప్రైస్ డీటెయిల్స్ అయితే నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తానండి. మేడం గారు వేర్ చేసిన పిక్ కూడా మెన్షన్ చేస్తాను. సో ఈ వీడియోలో అయితే ఇవే కలర్స్ అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. చూశారు కదా. సో నెక్స్ట్ వీడియోలో కొత్త కలెక్షన్, కొత్త ఆఫర్తో కలుసుకుందామండి. Thank you for watching friends. అలాగే మనం చూపించిన కుప్పడం శారీస్లో క్యాటలాగ్స్ అనమాట అండి ఇవి. సో ప్రతిదీ కూడా మనము ఫొటోస్, వీడియోస్ కూడా మీకు వాట్సాప్లో అయితే షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా అవైలబుల్ స్టాక్ అనమాట అండి. ఇంకా చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. అలాగే ఈ వీడియో కింద అయితే మన WhatsApp group link కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సో ప్రతిదీ కూడా మనకి అవైలబుల్గా ఉంటుందన్నమాట అండి. సేమ్ డే అయితే డిస్పాచ్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. జీపే కానీ ఫోన్పే కానీ చేయాలి.